నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Demon Slayer Kimetsu no Yaiba Infinity Castle మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్కి సంబంధించిన అప్డేట్ వచ్చేసి మీరు దానికి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అప్డేట్ ఇస్తాం. సో ఇది ఇండియన్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనమాట. వరల్డ్ వైడ్ అయితే కాదు, ఎందుకంటే మూవీ ఆల్రెడీ రిలీజ్ నెల 15 రోజులు ఏమో అవుతున్నట్టుంది. కొన్ని కంట్రీస్లో 2 మంత్స్ కూడా అయిపోయినట్టు ఒరిజినల్గా లాంచ్ అయింది. ప్రస్తుతానికి ఇండియాలో చూసుకుంటే ఇండియన్ నెట్ వచ్చేసరికి అయితే 41 క్రోర్స్ వచ్చింది. ఇండియన్ గ్రాస్ చూసుకుంటే 50 క్రోర్స్, వరల్డ్ వైడ్గా చూసుకుంటే 4135 క్రోర్స్ ఈ మూవీ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే తీసుకుందనమాట. ఎందుకు ఇంత హైప్ ఉంది, ఎందుకు ఇంత మంది చూస్తారు, యానిమే ఫ్యాన్స్ ఇంతకన్నా ఎందుకు హైప్ అవుతారు అంటే మాత్రమే ఫస్ట్ చెప్పేది ఏంటంటే మాత్రము దీంట్లో స్టోరీ బాగుంటుంది, ఫైట్ సీన్స్ స్వాట్ ఫైట్స్ ఉంటాయి కదా, దానికి మెయిన్ విజువల్ అనమాట. కమింగ్ టు ఈ 3D animation movie VFX ఉన్నాయంటే ఇది 2D animation, VFX కూడా బాగానే ఉంటాయి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ మూవీకి సంబంధించిన నా రివ్యూ కూడా ఉంది అండ్ ఆల్సో పబ్లిక్ టాక్ కూడా ఉంది. ఆ పబ్లిక్ టాక్ కూడా మీరు వెళ్ళి వాచ్ చేయడం ఒక చిన్న రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. అంతే భయ్, ఇది చిన్న అప్డేట్ అనమాట. భయ్ యూస్ఫుల్ అయిందంటే లైక్ అండ్ షేర్ చేయండి.